అందరికీ నమస్కారం. అన్ని ఏరియాలలోని వెంచర్లను రోజు అందించే జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ అద్భుతమైన వెంచర్ సిటీ బస్ రోడ్డుకి ఆనుకొని, ఊరి ప్రక్కనే ఇళ్లకు ఆనుకొని డెవలప్మెంట్స్ అన్నీ కూడా పూర్తి చేయబడి అమ్మకానికి సిద్ధంగా ఉన్న CRDA వెంచర్. ఈ CRDA లేఅవుట్ వెంచర్ ఉన్న ఏరియా వచ్చేసి విజయవాడ నుండి ఆగిరిపల్లి మీదుగా శోభనాపురం మరియు ఈదర వెళ్లే బస్సు రూటుకి ఆనుకొనే అన్ని డెవలప్మెంట్స్ పూర్తి చేసుకొని అమ్మకానికి సిద్ధంగా ఉన్న CRDA లేఅవుట్ వెంచర్. ఈ వెంచర్లో డెవలప్మెంట్స్ 100% వాస్తుతో డిజైన్ చేయబడిన వెంచర్ మరియు క్లియర్ టైటిల్ కలిగిన వెంచర్. ఇందులో అన్ని రోడ్లు కూడా 40 అడుగుల విశాలమైన తారు రోడ్లు ఇవ్వడం జరిగింది. అలాగే పటిష్టమైన ఓపెన్ డ్రైనేజీ ఇవ్వడం అయింది. అన్ని రోడ్లకు ఎలక్ట్రిసిటీ సదుపాయం కలదు. ఈ వెంచర్కు కాంపౌండ్ వాల్ నిర్మాణం మరియు వెంచర్ చుట్టూ ఐరన్ ఫెన్సింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి ప్లాటుకు నీటి సౌకర్యం కోసం ట్యాప్స్ ఏర్పాటు చేయబడినాయి. అలాగే రోడ్లకు ఇరువైపులా ఎవెన్యూ ప్లాంటేషన్ ఏర్పాటు మరియు చిల్డ్రన్స్ పార్కు ఏర్పాటు, స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కలదు మరియు లోను సదుపాయం కూడా ఉంది. వెంటనే ఇంటి నిర్మాణం చేసుకునేందుకు వీలుగా నివాస గృహాలకు ఆనుకొని మరియు బస్సు రూటుకు ఆనుకొని ఉన్న వెంచర్ కాబట్టి ఈ వెంచర్లో ప్లాట్లు కొనుగోలు చేసిన వారు వెంటనే ఇంటి నిర్మాణం చేసుకోవచ్చు. ఈ వెంచర్లో అతి ప్రాముఖ్యమైన విషయం, రాజధాని అమరావతి ORRకి కేవలం 50 మీటర్ల దగ్గరలోనే ఈ వెంచర్ ఉంది. మరీ ప్రాముఖ్యమైన విషయం, ఈ అద్భుతమైన CRDA వెంచర్లో గజం రేటు కేవలం 6,499 రూపాయలు మాత్రమే. ఇంత తక్కువ ధరలో CRDA వెంచర్లో ప్లాట్లు రావటం నిజంగా ఒక మంచి విషయం. Venture surrounding developments: NRI, Lingayas, Paladugu Parvatidevi, Vikas మొదలగు ఇంజనీరింగ్ కాలేజీలకు అతి చేరువలోనే ఈ వెంచర్ ఉంది. ఈ వెంచర్కి సమీపంలోనే 170 ఎకరాలలో ఏపీ పోలీస్ అకాడమీ మరియు కొండపావులూరు వద్ద 429 ఎకరాలలో మెగా పరిశోధన సంస్థ మరియు 100 పడకల ఆయుర్వేద హాస్పిటల్. అలాగే సూరంపల్లి కొండపావులూరు వద్ద 50 ఎకరాలలో 200 కోట్లతో NDRF జాతీయ విపత్తు నివారణ కేంద్రం ఏర్పాటు.
ఈ వెంచర్కి సమీపంగా ఉన్న ఆగిరిపల్లిలో 1200 ఎకరాలలో బ్రహ్మలింగయ్య చెరువు టూరిజం స్పాట్ డెవలప్మెంట్, అలాగే మల్లవల్లిలో ఏపీసెజ్ ఇండస్ట్రియల్ పార్కు. ఇన్ని డెవలప్మెంట్స్తో వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన ఈ వెంచర్లో ప్లాట్లు కొనుగోలు చేయాలన్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. మీరు చూస్తున్న మన ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you all.